Hello everyone, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచి ఫస్ట్ అయితే బయట ఊడ్చి కడిగేసి వచ్చి బ్రష్ అయితే చేస్తున్నాను. పిల్లలైతే ఇంకా లేవలేదు. అటు సైడ్ అయితే డోర్ క్లోజ్ చేసి వచ్చి ఇది నేనైతే మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చలికాలంలోని మస్కిటోస్ ఎక్కువ వచ్చాయి కదా, అందుకని పిల్లలు ఉన్నారని నేనైతే మీషోలో తీసుకున్నాను. నాకు అప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఏమో పడింది. ఈ డోర్కి సిక్స్ ఫిఫ్టీ, ఆ డోర్కి సిక్స్ ఫిఫ్టీ. క్వాలిటీ అయితే బాగుంది, కంటిన్యూగా వాడుతూనే ఉన్నాం. మార్నింగ్ అయితే ఇట్లా లాక్ చేసుకొని పెట్టుకోవచ్చు, నైట్ అయితే ఇట్లా క్లోజ్ చేసేసుకోవచ్చు. మ్యాగ్నెటిక్ ఉంది ఇక్కడ, ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేద్దాం. ఇంకా పాపకైతే పాలు రాలేదు, ఇంకా వస్తాయేమో చూడాలి. బట్టలు అయితే వేసేద్దాం ఫస్ట్, ఎందుకంటే ఇవి కంప్లీట్ అయిపోతాయి కదా. ఫస్ట్ బట్టలు వేసేస్తే తర్వాత టీ పెట్టుకోవచ్చు. పిల్లలు ఇద్దరు అయితే ఇంకా లేవలేదు.
డీమార్ట్లో తెచ్చాము సాఫ్ట్. ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. సమ్మర్ కదా, లోపల కొంచెం వేడిగా ఉంది ఇంట్లోనే, మళ్ళీ ఇది క్లోజ్ ఉంటే ఇంకా బాగా ఉక్కపోస్తుందని నేనైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఫస్ట్ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు తుడిచిపెట్టుకోవాలి కదా, అదే నాకు కడిగితే నీట్గా ఉంటుందని నేనైతే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేస్తున్నాను. ఇది నేను ఒకటి చెప్పాను, కిచెన్ క్లీనర్ తెప్పించా అని. ప్రమోషన్ కాదు, ఇది ప్రమోషన్ అయితే కాదు, నేను బాగుందని తెప్పించా. ఇది ఇప్పుడు స్ప్రే చేసి తూడుద్దాం. అదొక టెన్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఇంకా ఆ లోపు నేనైతే ఇది ఇది కడిగేస్తాను. ఏంటమ్మా బ్రష్ చేయకు, బ్రష్ చేయకు. లేచిందా చెల్లి? బ్రష్ ఇచ్చానా? ఇస్తా. జాయ్సీ అయితే లేచింది. బ్రష్ చేస్తా అంటే బ్రష్ అయితే ఇచ్చి వచ్చాను. ఆమెనే చేసుకుంటుంది బ్రష్. ఇంకా జెన్నీ అయితే ఇంకా లేవలేదు, ఇంకా పడుకునే ఉంది.
ఒక టెన్ మినిట్స్ తర్వాత తుడిస్తే నీట్గా మొత్తం క్లీన్ అయిపోయింది. ఆయిల్ మరకలు కొంచెం కూడా లేదు, నీట్గా అయిపోయింది మొత్తం. కిచెన్ క్లీనింగ్కి సపరేట్గా వెతుకుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అనుకుంటా. బెస్ట్ ఆప్షన్. టెన్ మినిట్స్లో నీట్గా క్లీన్ అయిపోయింది. నేను ఇంతకుముందు అయితే ఏది ట్రై చేయలేదు, సోప్తోని లైజాల్తో క్లీన్ చేశాను కానీ వాటితో పోలేదు. ఇంకా ఇది అయితే మంచిగా వర్క్ అయింది. ఎవరికైనా హెల్ప్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా మీరు వాడేది ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి, నేను ఒకసారి అది కూడా ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్నైతే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, రాజీ శ్రీను ఏమో ఉంది ఛానల్ పేరు. సిస్టర్కి అయితే thanks చెప్పుకుంటున్నాను. Thank you sister, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కామెంట్ కూడా పెట్టారు. Thank you, thank you so much. Video record చేసేటప్పుడు మాట్లాడతాం కదా ఫ్రెండ్స్, అప్పుడు ఏంటంటే జాయ్సీ టీవీలో ఇన్ఫోబెల్ చూస్తుంది కదా, ఆ సౌండ్ వినిపిస్తుంది. కొంచెం చిన్న సౌండ్ పెట్టినా కూడా వినిపిస్తుంది ఈ రూమ్లోకి. అది కాపీరైట్ పడుతుంది, కాపీరైట్ స్ట్రైక్ ఆ వాయిస్కి, ఇన్ఫోబెల్ వాయిస్కి. ఇంకా అట్లని ఏం మాట్లాడడానికి కూడా అవ్వట్లేదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. హెడేక్ తగ్గట్లేదు ఫ్రెండ్స్, అందుకనే నేనైతే అల్లం వేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. అల్లం టీ తాగితే కొంచెం రిలాక్స్గా ఉంటుందని అల్లం వేసి టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా జెన్నీ అయితే లెగలేదు, జాయ్సీ అయితే లెగిసి బ్రష్ చేసింది, అన్నం పెడితే తింటుంది, తింటూ ఇంకా ఇన్ఫోబెల్ అయితే చూస్తుంది. వేడి వేడి అన్నంలోని గీ అయితే వేసి ఇచ్చాను జాయ్సీకి. ఇంకా బొమ్మలు చూసుకుంటూ తింటుంది జాయ్సీ. మన ఛానల్ అయితే ఫార్టీ సబ్స్క్రైబర్స్ అయ్యారు. హ్యాపీ మూమెంట్, ఎందుకంటే థర్టీ నైన్ ఉండేది, థర్టీ సెవెన్ ఉండేది, థర్టీ నైన్కి వచ్చింది. థర్టీ నైన్ నుంచి మళ్ళీ ఫార్టీకి అయితే వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక్కళ్ళు పెరిగినా కూడా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం చేసే కష్టానికి తగ్గట్టుగా సబ్స్క్రైబర్స్ వస్తే కొంచెం ఎనర్జీ వస్తుంది. కానీ లైక్లు అయితే రావట్లేదు. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు ఛానల్స్ ఎవరికైనా నాకు రికమెండ్ చేస్తే నేనైతే అందరివి సబ్స్క్రైబ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది.
పోదు కదా, సబ్స్క్రైబ్ చేసుకుంటాను, వాళ్ళ వీడియోస్ కూడా చూస్తుంటాను. ఇంకా జయ యష్ వ్లాగ్స్, ఇంకా కొత్త కొత్త ఛానల్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను చాలా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఇంకా మీరు కూడా అట్లానే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకనే కాదు, కొత్తగా వచ్చిన యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. వాళ్ళు ఏదో గోల్తోనే యూట్యూబ్లోకి వచ్చి ఉంటారు, టైంపాస్కి అయితే రాలేదు కదా. అందుకనే మీరైతే కొంచెం ఓపిక చేసుకొని అందరికీ సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళ వీడియోస్ చూస్తుండండి మీకు ఖాళీగా ఉన్నప్పుడు. టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిన్నగా కూర్చొని టీ అయితే తాగేసి రిలాక్స్ అవ్వచ్చు. రేపు మార్నింగ్ టిఫిన్కి ఇడ్లీకి అయితే నానబెట్టాను ఫ్రెండ్స్ నేను. నిన్నైతే మా వారు బయట నుంచి తెచ్చారు ఇడ్లీ. పిల్లలిద్దరికీ జలుబు చేసింది, జాయ్సీకి ఫీవర్ వచ్చిందని నిన్న బయట నుంచి తెచ్చారు ఇడ్లీ. ఇంకా అందుకని ఇంట్లోనే అన్నీ ఉన్నాయి కదా, ఇంట్లోనే చేయొచ్చని ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది, రైసు చేశాను. ఈరోజు కర్రీ ఏంటంటే టమాటా ఎగ్. ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను. ముందైతే టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Please like and share, subscribe my channel.